రోమ్ 4వ అధ్యాయం. శరీర సంబంధంగా మన పితరుడైన అబ్రహాము కనుగొన్నదేమిటి? మనం ఏమనాలి? ఒకవేళ అబ్రహాము క్రియల వల్ల నిర్దోషుల లెక్కలోకి వచ్చి ఉంటే గొప్పలు చెప్పుకోవడానికి అతనికి కారణం ఉండేది. కానీ దేవుని ఎదుట కాదు. ఎందుకంటే లేఖనం చెప్పేదేమిటి? అబ్రహాము దేవుని మీద నమ్మకం ఉంచాడు. ఆ నమ్మకమే నిర్దోషత్వంగా అతని లెక్కల్లోకి వచ్చింది. పనిచేసేవాడికి లభించిన జీతం దానం కాదు, కానీ రుణంగా ఎంచబడేది. కానీ విముక్తి కోసం పనిచేయని వాడు పాపులను నిర్దోషులుగా ఎంచే దేవుని మీద నమ్మకం ఉంచినా అతని నమ్మకమే నిర్దోషత్వంగా లెక్కలోకి వస్తుంది. ఆ ప్రకారమే క్రియల ప్రమేయం లేకుండా నిర్దోషి అని దేవుడు ఎంచిన మనిషి ధన్యజీవి అని దావీదు కూడా చెప్పాడు. దేవుడు ఎవరి అతిక్రమాలు క్షమించాడో, ఎవరి పాపాలను కప్పివేశాడో వారు ధన్యజీవులు. ప్రభువు ఎవరి అపరాధం లెక్కలోకి తీసుకోడో వారు ధన్యజీవులు. ఈ దీవెన నున్నతి ఉన్నవారి కోసమేనా, నున్నతి లేని వారి కోసం కూడానా? అబ్రహాము నమ్మకం నిర్దోషత్వంగా అతని లెక్కలో వచ్చిందని చెబుతున్నాం కదా. అలా లెక్కలోకి వచ్చినది ఏ పరిస్థితులలో? అతని నున్నతి ఉన్నప్పుడా, నున్నతి లేనప్పుడా? ఉన్నప్పుడు కాదు, లేనప్పుడే. నున్నతి పొందకముందే విశ్వాసం వల్ల అబ్రహాముకు ఎంచబడిన నిర్దోషిత్వానికి ముద్రగా నున్నతి అనే గుర్తు పొందాడు. నున్నతి లేకపోయినా నమ్మేవారందరూ కూడా లెక్కలోకి నిర్దోషులుగా వచ్చేలా వారికి ఈ విధంగా అబ్రహాము తండ్రిగా ఉన్నాడు. అంతేకాక నున్నతి ఉన్నవారికి కూడా అతడు తండ్రిగా ఉన్నాడు. అంటే నున్నతి పొందడం మాత్రమే కాదు గాని నున్నతి లేనప్పుడు మన పితరుడు అబ్రహాముకు ఉన్న నమ్మకం అడుగుజాడల్లో నడిచేవారికి అతడు తండ్రి. అబ్రాహాము లోకానికి వారసుడవుతాడనే వాగ్దానం అతనికి గాని అతని సంతానానికి గాని ధర్మశాస్త్రం ద్వారా కలిగింది కాదు. విశ్వాసం వల్ల కలిగే నిర్దోషత్వం ద్వారానే ఆ వాగ్దానం వచ్చింది. ఎందుకంటే ధర్మశాస్త్ర సంబంధులు దేవుని వారసులైతే విశ్వాసం వృధా, ఆ వాగ్దానం కూడా శూన్యం. కారణం ఏమిటంటే ధర్మశాస్త్రం వల్ల కోపం వస్తుంది. ఎలాగంటే ధర్మశాస్త్రం లేకపోతే దానిని మీరడమూ ఉండదు. ఆ వాగ్దానం ధర్మశాస్త్ర సంబంధులకు మాత్రమే కాక అబ్రహాములాగే నమ్మకముంచిన వారికి కూడా అతని సంతానం అంతటికీ సుస్థిరం కావాలని దేవుని అనుగ్రహం వల్ల కలిగేలా అది విశ్వాసాన్ని బట్టే వచ్చింది. తాను నమ్మిన దేవుని దృష్టిలో అతడు మనందరికీ తండ్రి. దీనికి సమ్మతంగా ఇలా రాసి ఉంది, అనేక జనాలకు నిన్ను తండ్రిగా చేశాను. ఆ దేవుడు చనిపోయిన వారికి జీవమిస్తాడు, లేని వాటికి ఉన్నట్టుగానే పిలుస్తాడు. నీ సంతతి వారు అలాగే ఉంటారు అని దేవుడు చెప్పిన మాట ప్రకారం అనేక జనాలకు తండ్రి అయ్యేలా అబ్రహాము నమ్మాడు. ఆశాభావానికి ప్రతికూలంగా ఉన్నట్టు ఆశాభావంతో నమ్మాడు. అతని విశ్వాసం దుర్బలం కాలేదు. అప్పుడు అతని వయసు సుమారు 100 ఏళ్లు కావడం చేత అతని శరీరం మృత్యుతుల్యం, శారా గర్భం కూడా మృత్యుతుల్యం. అతడు వాటిని గురించి తలపోయలేదు. దేవుని వాగ్దానం గురించి అతడు అవిశ్వాసం వల్ల ఆందోళన పడలేదు. కానీ దేవుని ఘనపరుస్తూ విశ్వాసంలో బలపడ్డాడు. వాగ్దానం చేసినది నెరవేర్చడానికి దేవుడు సమర్థుడని అతడు పూర్తిగా నమ్మాడు. అందుచేత ఆ నమ్మకం అతనికి నిర్దోషత్వంగా లెక్కలోకి వచ్చింది. అతని నిర్దోషత్వంగా లెక్కలోకి వచ్చింది అనే మాటలు అతని కోసం మాత్రమే కాదు, మన కోసం కూడా రాసి ఉన్నాయి. చనిపోయిన వారిలో నుంచి మన ప్రభు అయిన యేసును లేపిన వాని మీద నమ్మకం ఉంచిన మనకు కూడా అదే నిర్దోషత్వంగా లెక్కలోకి వస్తుంది. మన అపరాధాల కోసం యేసును మరణానికి అప్పగించడము, మన నిర్దోషులుగా ఎంచబడేలా ఆయనను సజీవంగా లేపడము జరిగింది.